ఏరా రమేష్, ఏం చదువుతున్నావు? నేను మోడర్న్ ఇండియాలో భగత్ సింగ్ టాపిక్ దగ్గర ఉన్నా. చాలా పెద్ద టాపిక్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏవి ముఖ్యమో అర్థం కావట్లేదు. అవును యాసన్,
నేను కూడా నిన్ననే రివిజన్ చేశా. భగత్ సింగ్ అంటే కేవలం ఉరిశిక్ష అనే కాదు, ఆయన జీవితం, ఆశయాలు మన పరీక్షలకు చాలా ముఖ్యం. రా, ఇద్దరం కలిసి ఒకసారి డిస్కస్ చేద్దాం, ఈజీగా గుర్తుండిపోతుంది.
అద్భుతమైన ఐడియా. సరే, ముందు ఆయన బాల్యం, స్ఫూర్తి గురించి చెప్పు.
ఓకే. భగత్ సింగ్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఏడులో పంజాబ్లోని బంగా గ్రామంలో పుట్టారు. ఆయన పుట్టిందే ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబంలో. వాళ్ల నాన్న కిషన్ సింగ్, చిన్నాన్న అజిత్ సింగ్ ఇద్దరూ గదర్ పార్టీలో కీలక సభ్యులు. అందుకే ఆయనకు చిన్నప్పట్నుంచే దేశభక్తి ఎక్కువ.
కరెక్ట్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన జలియన్ వాలాబాగ్ దురంతం ఆయనపై తీవ్ర ప్రభావం చూపింది కదా? అప్పుడాయన వయసు కేవలం పన్నెండేళ్లు. ఆ రక్తపు మరకల మట్టిని ఒక సీసాలో దాచుకున్నారని చదివాను.
అవును. మొదట్లో గాంధీజీ అహింసా మార్గం వైపు ఆకర్షితుడైన చౌరీచౌరా సంఘటన తరువాత గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపేయడంతో ఆయన నిరాశ చెందారు. అప్పుడే విప్లవ మార్గమే సరియైనదని నిర్ణయించుకున్నారు. కార్ల్ మార్క్స్, లెనిన్ వంటి వారి రచనలు బాగా చదివి సోషలిజం వైపు ఆకర్షితులయ్యారు.
ఇక ఆయన స్థాపించిన సంస్థల గురించి చెప్పు. నౌజవాన్ భారత్ సభ పంతొమ్మిది వందల ఇరవై ఆరు గురించి నాకు తెలుసు. యువతను, రైతులను, కార్మికులను ఏకం చేయడానికి దీన్ని స్థాపించారు.
అవును. ఆ తర్వాత ఆయన చంద్రశేఖర్ ఆజాద్, సుఖ్దేవ్లతో కలిసి హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ హెచ్ఆర్ఏలో చేరారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో దాని పేరును హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ హెచ్ఎస్ఆర్ఏగా మార్చారు. ఇక్కడ సోషలిస్ట్ అనే పదం చాలా ముఖ్యం. కేవలం బ్రిటిష్ వాళ్లను పంపడమే కాదు, దోపిడీ లేని ఒక సమ సమాజాన్ని స్థాపించడం వారి లక్ష్యం అని దీని ద్వారా స్పష్టం చేశారు. ఇది మన మెయిన్స్ ఆన్సర్లలో ఖచ్చితంగా రాయాల్సిన పాయింట్.
ఇక వాళ్ళు చేసిన కీలకమైన చర్యల విషయానికి వస్తే, మొదటిది శాండర్స్ హత్య, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్న లాలా లజ్పత్రాయ్పై లాఠీచార్జ్ జరిగి ఆయన చనిపోవడానికి కారణమైన పోలీస్ అధికారి జేమ్స్ స్కాట్ను చంపాలనుకున్నారు. కాని పొరపాటున అసిస్టెంట్ సూపరింటెండెంట్ జాన్ శాండర్స్ను కాల్చి చంపారు. దీన్నే లాహోర్ కుట్ర కేసు అంటారు.
రెండోది ఇంకా ముఖ్యమైంది, సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో బాంబుదాడి, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. Public safety bill, trade disputes bill లాంటి ప్రజావ్యతిరేక చట్టాలకు నిరసనగా భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ కలిసి అసెంబ్లీలో ఎవరికీ హాని కలగని చోట బాంబులు విసిరారు. వాళ్ల ఉద్దేశం చంపడం కాదు, చెవిటి వారికి వినిపించేలా చేయడం మాత్రమే. అందుకే వాళ్లు పారిపోకుండా అక్కడే నిలబడి అరెస్టయ్యారు.
అవును, ఈ కోర్టు విచారణను తమ విప్లవ భావాలను దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి ఒక వేదికగా వాడుకున్నారు.
భగత్ సింగ్ కేవలం ఒక విప్లవకారుడే కాదు, గొప్ప ఆలోచనాపరుడు కూడా. సోషలిజం, నాస్తికత్వంపై ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది.
ఖచ్చితంగా. జైలులో ఆయన రాసిన నేను నాస్తికుణ్ణి ఎందుకు, why am I an atheist అనే వ్యాసం చదివితే ఆయన ఆలోచనా విధానం ఎంత గొప్పదో అర్థమవుతుంది. మతం పేరుతో జరిగే దోపిడీని, మూఢనమ్మకాలను ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. అలాగే ఇంక్విలాబ్ జిందాబాద్ అంటే విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చింది కూడా ఆయనే. ఆయన దృష్టిలో విప్లవం అంటే కేవలం తుపాకులతో పోరాడడం కాదు, సామాజిక, రాజకీయ, ఆర్థిక వ్యవస్థలో సమూలమైన మార్పు తీసుకురావడం.
చివరిగా లాహోర్ కుట్ర కేసులో విచారణ ఒక నాటకంలా జరిగింది. సరైన ఆధారాల్లేకపోయినా భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులకు మరణశిక్ష విధించారు. మార్చి ఇరవై మూడు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన వాళ్లను లాహోర్ సెంట్రల్ జైల్లో ఉరితీశారు. ఇరవై మూడేళ్లకే దేశం కోసం ప్రాణాలర్పించారు.
వాళ్ల మరణం దేశవ్యాప్తంగా యువతలో స్వాతంత్రకాంక్షను మరింత రగిలించింది. అందుకే భగత్ సింగ్ కేవలం ఒక స్వాతంత్ర సమరయోధుడిగానే కాదు, ఒక గొప్ప మేధావిగా, సోషలిస్టు విప్లవకారుడిగా, లౌకికవాదిగా చిరస్థాయిగా నిలిచిపోయారు. మనం పరీక్షల్లో కూడా ఈ అన్ని కోణాలను స్పృశిస్తూ సమాధానాలు రాస్తే మంచి మార్కులు వస్తాయి.
నిజమే రమేష్, ఇప్పుడు నాకు పూర్తి స్పష్టత వచ్చింది. Thanks రా. ఈ విధంగా డిస్కస్ చేయడం వల్ల టాపిక్ చాలా బాగా అర్థమైంది.
నాక్కూడా. సరే, నెక్స్ట్ టాపిక్ ఏంటి? మొదలు పెడదామా?